రాజా మీ అమ్మగారు ఆశీర్వాదం తీసుకోండి నది, మనంటి దైవం బాబు ముందు అక్కడ ఆశీర్వాదం తీసుకో బా అక్కడ నిలబడింది దగ్గర కూడా బళ్ళ దగ్గరే అక్కడి పద్ధతి వేరు పద్ధతి వేరు ఇరవై ఐదేళ్లుగా ఆ స్థానం మీకోసం ఎదురు చూస్తుంది ఇది ఈ రోజు మాకు కొత్తం కాదు తమ్ముడు ప్రతి పూటని పళ్ళెల్లో మొదటి ముద్ద పెట్టిన తర్వాతే మేం భోంచేసేవాళ్ళం ఊహ తెలిసిన దగ్గర నుంచి మా తమ్ముడు ఎలా ఉన్నాడు ఎక్కడున్నాడు ఏం చేస్తున్నాడు తిన్నాడో లేదో ఒంటరిగా తను ఎన్ని బాధలు పడుతున్నాడో అని నిన్ను తలవని రోజు లేదు తమ్ముడు అవును తమ్ముడు మేము ఇన్నిసార్లు అనుకుంటూ ఉంటాం కదా ఇక్కడో ఇల్లుంది ఇంట్లో అమ్ముంది కూడా ఉన్నారు ముగ్గురు ఉన్నారు వాళ్ళు ఎలా ఉన్నారు అసలు ఉన్నారా చచ్చిపోయారా వాళ్ళని చూడాలని నీకెప్పుడు అనిపించలేదా చూస్తామా అని రోజు ఏడ్చ నీకంటే ఎక్కువే బాధపడేవాడు అన్నావాడు రావలసిన సమయం రాలేదని నేనే ఆమె ఇప్పుడు వచ్చింది చెన్నరాజా మీరెళ్ళి విశ్రాంతి తీసుకోండి ఎల్గొక్కు చురేటి తప్పే ఉంది తప్పేరా నా తమ్ముడు నా బిడ్డ అని వీళ్ళందరూ నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారు కానీ నేను ఇక్కడికి నా స్వార్థంతో దత్తానరా ఏదో రోజు వీళ్ళందరికీ బిడ్డని కాదని తెలిస్తే ఏమైపోతారా నువ్వు ఎందుకు వెళ్తే ఎందుకు మోసం చేస్తావు అయింది పక్కన పెట్టు అత్తగారు ఏంటో ఆరు వేల కోట్లు నీ అకౌంట్లో అరవై మూడు లక్షలు మరి ఇంట్లో కోటలు గుర్రాలు కత్తులు డాళ్లు భోషణలు ఇప్పుడు నువ్వు మామూలు మనిషి కదరా చక్రవర్తివి యు ఆర్ ద రూలర్ అంబా పలుకు జగదంబా పలుకు దొర మంచి పలుకు దొర బతుకు నిలుపు బాగుంది బాగుంది బాబా ఇస్తాడు కదండి ఫినిషింగ్ ఇంకా బాగా వాయిస్తారు ఓహో ఒళ్ళంతా రోషం చూపుల్లో తేజం మనసంతా దానం మనిషి నిదానం వీటికి మన గురించి బాగా తెలిసిపోయిందండి దానం మీది దీవెన మాది

ఇచ్చేస్తాడు మాకు సిరి పడుతుంది మాకు పిడి సిమద్రమా గోవిందో హారి చిన్నరాజా వారు వీరికి కూడా లక్ష ఇవ్వండి మళ్ళీ లక్ష లక్షకి తక్కువ పలకదే హరిదాస అంత ఊపితే వాడికి తగ్గట్టు మీరు ఊపాలి కదండి రాచరికములు కూడదు ఊపుతారు కిరీటాలు అన్నావు కత్తులు అన్నావు డాళ్ళు అన్నావు చక్రవర్త నౌరు రోల రన రోల్ కర్ర పెట్టి తిప్పినట్టుందిరా అమ్మా ఇట్స్ పెయినింగ్ యు నో అబ్బు చిన్నరాజా వారికి జన్మదినం గురించి చెప్పండి అలాగే అండి జన్మదినం అంట బావా ఇల్లుండే నీ పుట్టినరోజు ఓహో బర్త్డే ఏ బావా రూపాయి చాక్లెట్లు తీసుకుని అందరికి పంచేరా ఓకే చా చాక్లెటా మంది రాజేష్ ఫ్యామిలీ బావా అది ఫస్ట్ టైం నీ సమక్షంలో జరుగుతోంది అసలు చెప్పుకునేలా ఉండాలి పదితరాలిట అంటే ఏ మాత్రం ఉండాలి బావా ఆ మనల్ని నమ్ముకున్న నలభై ఉన్నాయి గ్రామానుకో లక్ష చేసుకున్నా నలభై లక్షలు అంతే

ఏదైనా మంచి పెద్ద కారు చూసుకునేద్దాం పెద్ద కారు అది కూడా కొనేద్దాం సర్వ హక్కులు మనవని సర్వంతో మేస్తున్నారా ఏంటో విడ్డూరు పోషాణం గారు ఎందుకంటే అరుస్తున్నాయి నేను కదా అరవాల్సింది ఆకలేసి ఉంటుంది గుగ్గిళ్ళు కావాలి ఒక యాభై వేలు ఇస్తే అమ్మా నన్ను తినమనకుపోయారండి సారీ అండి అవి వేస్తారని తింటాయి నాన్ వేస్తారని తింటాయి బాగుంది బాగుంది మన లోపలికి వెళ్దాం సెటిల్ చేసుకుంటాం బాబు మీ మీ ఇంటి పేరు వద్దు నా ఇంటి పేరు నిల్లే నిల్లు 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 బాబా బ్రాంక్ లో డబ్బు గోకేశారు ఈ గడ్డం గీకేశారు కనీసం ఇదైనా మిగిల్చారా తిప్పుకుంటూ బతుకుదావరా చూసేవాడి కామెడీ మనకేవో కాస్ట్లీగా ప్లీజ్ రాజు ఎవరు సామాన్ జరిపింది ఏంటి వచ్చేసింది ఏంట్రా దీనికి ఎలా తెలిసింది నమస్కారం అండి నా కూతురు నమస్కారం అండి అయ్యో మీ ముందా డబ్బుతో ఏదైనా కొనచ్చు గానీ గౌరవాన్ని కొనలేం కదా తొక్కలో డబ్బు పది రోజులు ఉంటే ఈ తోస్తారు అరవై మూడు లక్షల్ని ఆ రోజులు కడిగేసారా మనకు మిగిలిచారు ఆడికి కదరా ఎంత ఉంటే ఏంట్రా అంతే మనకి లక్ష అన్నారు అంటారు ఆ తర్వాత ఆడి కూతురికి ఇంట్లో వంట పని నాకు తోట పని ఆడికి పాకి పని నా కూతుర్ని ఇక్కడే వదిలి వెళ్తాను మొహమాటానికి కాకుండా మనస్ఫూర్తిగా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చాలి అంతవరకు వీళ్ళ ప్రేమ గురించి ఎవరికి చెప్పద్దు వీళ్ళొస్తాను నమస్కారం అమ్మా నా కూతురు తమ్ముడు విజయ ధ్వజ శ్రీసింహ నమస్తే అండి బాబిగా ఎంట్రీ ఇచ్చి లాక్ చేసిందిరా అరవై మూడు లక్షల ఆల్మోస్ట్ గాన్ ఇంకేముందిరా నా దగ్గర